నేను నీకు నేర్పుతాను ముందు దేవుణ్ణి ప్రార్థించాలి చేతులు చూడించు ఈ చేతితో గిన్నెలా ఇలా పట్టుకుని ఈ గెరిటతో ఇలా తిప్పాలి ఇలా తిప్పాలి తిప్పాలివండి ఇలా ఎంతసేపు తిప్పాలి నీ ఓపిక నీ తీరిక యావండి నాకు వంట నేర్పుతున్నారా నా మీద వాలిపోతున్నారా ఏమో నాకేమీ తెలియడం లేదు నిన్ను ఇలాగే పట్టుకుని జీవితాంతం వంట చేస్తూ ఉండిపోవాలనిపిస్తుంది భర్త మనసులోని కోరిక తీరాలని ఏ ఉండదండి కిచెన్ రూమ్ రొమాన్స్ ఆపి చిక్క వంట చేయండి ఓకే నువ్వు వెళ్ళి స్నానం చేయి ఈ లోపల వంట సంగతి నేను తేల్చేస్తాను ఇంటి ఓనర్ ఎవరు ఇల్లు కట్టించిన ఆయన వద్దు అనవసరంగా నేను అడిగాను చాలా అసహ్యంగా సమాధానం చెప్పావు పదండి ఆగండి ఎంతకి మీరెవరు మేమెవరూ తెలియకుండానే రానిచ్చావా చూడు నేను ఈ ఇంటి ఓనర్ మావని అత్తగారు నమస్కారం సార్ మినిట్ బాబు ఈ ఇంట్లో కుక్కలున్నాయా నువ్వు ఉన్నావుగా మంచు ఇంటికి రాగానే మూడు పారి బాగున్నావాడీకి నా మీద ఇంకా కోపం పోలేదమ్మ కోపంగా ఉంటే ఇంత దాకా ఎందుకు వస్తారమ్మా అంతా బెట్టు నువ్వేం బాధపడుకు నేను సర్ది చెప్తానుగా ఎంత పని చేశావు మంజు నీ పెళ్లి కాదు కానీ బాగా చావుకొచ్చింది ఏమైంది ఏముందక్క నీ పెళ్లి సంగతి వినగానే డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది హార్ట్ ఉన్నాడు ఏమిటండి కళ్ళార్పకుండా అలా చూస్తున్నారు అది వేడు ఏమో అనుకున్నాను కానీ మొత్తానికి మన మంజు మంచి అబ్బాయినే సెలెక్ట్ చేసుకుంది నాకు అల్లుడు నచ్చాడు అల్లుడా అది వేడు ఈ ఫోటో బాగా చూడు వీళ్ళిద్దరిలో మన అల్లుడెవరో బాగా ఆలోచన చెప్పు ఇంకెవరు ఇతనే మొత్తానికి నా కళ్ళతో చూశావు నా పెళ్ళాన్ని మరిపించావు అమ్మయ్యా ఇక నాకు ఏ దిగులు లేదు అక్క ఇక మీద నుంచి మనం చేయాల్సింది ఒకటే డాడీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆయన ఆశకి వ్యతిరేకంగా మనం ఏదైనా చేసి ఆయన బాధపడితే డాడీ మనకు దక్కడక్క లేదు లేదు ఆయనకి ఏ ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను డాడీ బాధపడే పని ఏది చేయను ఆయన మాట కూడా ఎదురించను పదక్క డాడీ మీ అక్కయ్య ఏ పని చేసినా నా ఇష్టానికి నా స్టేటస్ కి తగ్గట్టు చేస్తుందని చెప్పానా అమ్మడు నీకు ఒక పజలే ఈ ఫోటోలో మీ బావ ఎవరో చెప్పు అనివ్వండి నువ్వు చెప్పకు ఈయన మీ ఆయనే లేవో మా కాదని ఎవరన్నారు రేపు పోతు ఈ ఫోటో బాగా చూసి అల్లుడు గారు ఎవరో చెప్పరా వీరే నర్మబా ఎంత నీకు ఇంకోసారి ఆ దరిద్రుని పట్టుకున్న అలుడ నావో నీ కుట్ల తోరిస్తాను ఆ భికార్ ఏదో ఆ దరిద్రుని అలుడ అంటవా వాడే నిజంగా నిజంగాన అలుడైతే నా కుతుర్ని వాడిని ఇక్కడే షూట్ తీసి ఇక్కడే గుంట పడస్తానురా రా అబ్బ దరి దరి ఆ తింగరేవేదో మాట విని ఆవేశపడిపోతున్నారు వడ ఎంత మాటరా నే అలుడ లేకపోతే ఏంటి వడ వడ పచ్చ పంచేసి అట్లా

ఏమండి కోపం వచ్చిందా లేదే ఏడుపు వచ్చింది అసలు ఈ ఇంటికి నేను అల్లున్నా పనివాడినా వంటవాడినా ముందు అసగా తేల్చి చెప్ప అది కాదండి ఆ ఫోటో చూసి సతీష్ వాళ్ళు అల్లుడు అనుకున్నారు ఆ ఫోటోలో నేను కర్మ ఆ ఫోటోలో అతడి బట్టలే బాగున్నాయి బట్టలు బాగున్న వాడినలా అల్లుడు అనుకుంటాడా మీ నాన్న తిక్కన్న ఉన్నాడే అది కాదండి డాడీకి చెప్పకుండా మనం పెళ్లి చేసుకున్నావా దాంతో ఆయన కోపం వచ్చి హార్ట్ అటాక్ వచ్చింది ఆయన మనసుకు బాధ కలిగిస్తే ఈసారి ప్రాణానికి అపోయివ్వటండి అంత పని అవునండి సతీష్ నా అల్లుడు అతను అల్లుడు కాకపోతే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాను అన్నారు దాంతో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు ఈ మీరు కూరగాయలు పట్టుకుని వచ్చేశారు అందరూ మీరే వంట మనిషి అనుకున్నారు అవునులే నా ఫేస్ అలా ఉంటుంది కదా నేనేదో సరదాకి నీకు వంట నేర్పుదామని గరిటి చేత పట్టుకుంటే నన్ను పర్మనెంట్ గా వాణి చేసేస్తావా ప్లీజ్ అండి వాళ్ళు రెండు రోజుల్లో వెళ్ళిపోతారు అంతవరకు వంట చేయాలి చేస్తాను మీ నాన్న ప్రాణాలు కాపాడడం కోసం చేస్తాను